ఏమండి, మీ వీధుల్లో కూడా కుక్కలు ఉన్నాయా అండి? ఉంటాయండి కంపల్సరీ. ఎందుకంటే కుక్కలు లేని ప్లేసే లేదు. జంతు ప్రేమికులు చాలామంది ఎక్కువగా ఉన్నారు. వాటి ఫుడ్ అన్నీ కూడా బాగా పెడుతున్నారండి. కాకపోతే వీధుల్లో కొంతమంది పెంచుకున్న కుక్కలను కూడా తీసుకొచ్చి వీధుల్లో వదిలేస్తున్నారన్నమాట. బయటికి వెళ్ళాలంటే భయం అండి. రాత్రులు కూడా నిద్ర లేకుండా అవి అరుస్తూనే ఉంటున్నాయన్నమాట. ఎక్కడ చూసినా ఒక వీధిలో ఒక ముప్పై నలభై కుక్కలు ఉన్నాయి. మొన్న వాకింగ్కి వెళ్ళినప్పుడు అండి ఒక ఆమెనండి, ఏకంగా పెద్ద ఆమె, ఒక ఎయిటీ ఇయర్స్ ఉంటాయి, నడుస్తున్నారు. ఆమెను వచ్చండి కుక్క మీద పడిపోయిందన్నమాట. కాలు పట్టేసుకుని చాలా గట్టిగా కరిచిందండి. అందరూ వెళ్ళి విడిపించారు. అయితే ఏమండి, చాలా జాగ్రత్తగా ఉండాలండి. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆమెకు చికిత్స అయితే అందించారండి. కాకపోతే ఇంజెక్షన్స్ ఏవో చేయించుకోవాలి, ప్రమాదం. ఎందుకంటే వీధి కుక్కలు కదా. కాబట్టి అండి ఎవరైనా కూడా పిల్లల్ని కానీ ఒంటరిగా పంపించొద్దు. షాపులు కానీ లేకపోతే బయటికి పాలు కానీ అలా పంపిస్తున్నారండి చాలామంది. అలాగే పెద్దవాళ్ళండి, ఒక సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వాళ్ళని కూడా బయటికి పంపించొద్దండి. ఎందుకంటే కుక్కలు చాలా దారుణంగా ఉన్నాయి, మీద పడిపోతున్నాయి నాలుగైదు కుక్కలు. కాబట్టి అండి కుక్కల విషయంలో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి.